Sir, Mana Shankara Vara Prasad movie చూసొచ్చారు కదా ఇప్పుడే, సినిమా ఎలా ఉంది సార్?
hi. అవును, చాలా బాగుంది అసలు.
మీకు నచ్చిందా? ఓకే, సో రాజా సాబ్ రెండు చూసారు, ఈ రెండిట్లో మీకు ఏది బాగా నచ్చింది సార్?
అవును, ఉమ్, రాజాసాబు బాగుంది, అలాగే మన శంకర వరప్రసాద్ గారి సినిమా కూడా బాగుంది.
ఓకే, అంటే ఈసారి గట్టిగానే ఇచ్చుంటారంటారా?
సో
చిరంజీవి గారు ఇచ్చారా సార్?
ఆ, సంక్రాంతికి వస్తున్న సినిమా ఎలాగైతే హిట్ అయిందో దానికి మించి సినిమా ఉంది, మించి ఉంది.
ఓకే, అవునా? ఓకే, కామెడీ టచ్ బాగా చేశారు ఈసారి.
ఆ, ఏమండి, చిరంజీవి గారు ఆ ఎక్స్ప్రెషన్ పెట్టడంలో కానీ మేనరిజం కానీ, ఈ వయసులో, వయసు అని చెప్పకూడదు కానీ ఆయన డాన్స్ లో ఉన్న గ్రేసు ఇప్పుడున్న కుర్ర హీరోలకు కూడా లేదు లేదు.
అవును అవునవును అవును, ఈ వయసులో కూడా లేదు, అది నిజం.
ఎందుకంటే ఆయన చూసుకుని ఎంతో మంది స్టార్స్ ఇన్స్పైర్ అయ్యి ఈ రోజు ఇండస్ట్రీలో ఉన్నారు.
లే, మొత్తం అంతా ఇరవై మంది ఉన్నారు అంతా థియేటర్
అవునవును
రామ్ చరణ్ కానీ, ప్రభాస్ కానీ, ఎన్టీఆర్ కానీ ఎవరైనా సరే ఎవరైనా ఒప్పుకోవాలి తీరు.
అంతా. ఆ ఇరవై మందిలో ఆయన ఒకరు. ఆయన చూసి వచ్చాడు మూవీ. ఏ సినిమా?
ఎందుకంటే చిరంజీవి గారిని మించి డాన్స్ అంటే మాత్రం కొంచెం ఇప్పుడు చాలా మంది వచ్చారు కాదన్న, కానీ
శేఖర్ సిద్ధార్థ. అదే కదా మీకు కావాల్సింది.
అవును,
ఆ రోజుల్లో ఆయన డాన్సే అందరికీ వినోదం.
వినోదం. అవును, అసలు ఆయన ఎదిగిందే డాన్స్ ద్వారా.
మనకున్న స్టార్ హీరోల్లో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, వీళ్ళు నలుగురే కదా.
అవును అవును
వీళ్ళ నలుగురిని బేస్ చేసుకుని ఇప్పుడున్న హీరోలు ఉన్నారు. ఇది ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిన నిజం ఇది.
అవును అవును అవును.
సో మన శంకర వరప్రసాద్ సినిమాకి వస్తే
సో దీంట్లో మరి నా మన వెంకటేష్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది సార్ మీకు?
బాగుంది, అది సర్ప్రైజ్ చేశారు, అది ఆ, చాలా అంటే చాలా బాగుంది.
సర్ప్రైజ్ చేశారు. ఓకే, ఓకే, సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా, ఆ సాంగ్ చాలా బాగుంది, ఆల్రెడీ పాపులర్ అయింది.
అవును అవును,
థియేటర్ లో చూస్తే మీకు ఎలా అనిపించింది ఆ సాంగ్?
ఆ ఎక్స్పీరియన్స్ అసలు ఫస్ట్ ఇద్దరు కలిసి చేశారు ఒక సినిమా.
కలిసి చేశారా? ఫస్ట్ ఫస్ట్ మూవీ అనుకుంటా కదా.
అవును, అసలు ఇంతవరకు
సో డైరెక్టర్ గారు పండగ చేసుకోవచ్చు అంటారా ఈ సినిమాతో?
ఇది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ సంక్రాంతి పండుగకి ఫ్యామిలీ అందరూ వచ్చి చూడాల్సిన సినిమా.
ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడొచ్చు. ఓకే
పడి పడి నవ్వుకుంటారు two and half hours.
Okay.
చాలా బాగుంది. నయనతార గారు చాలా రోజుల తర్వాత మంచి కంబ్యాక్ ఇచ్చారు.
సో ఈ ఇయర్ లో ఈయన గారు రెండు సినిమాలు తీస్తున్నారు, ఇంకోటి విశ్వంబర కూడా ఉంది. సో దానికి కూడా మంచి హైప్ ఇస్తున్నారు విశ్వంబర.
విశ్వంబర
ఆ సో ఈ ఇయర్ లో మనం చిరంజీవి గారి ఇంకో సినిమా కూడా తొందరలో చూడొచ్చు కదా?
ఎక్స్పెక్ట్ చేయొచ్చు, సీజీ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందని చెప్పేసి అన్నారు.
ఓకే,
సో నాకైతే ఎందుకో రెండు హిట్ అవుతాయి అనిపిస్తుంది అది కూడా, విశ్వంబర కూడా.
అవునా?
సో సంక్రాంతికి వస్తున్న సినిమా అయితే కనుక ఒక మంచి బ్లాక్ బస్టర్ పడింది.
ఓకే,
మళ్ళీ మన అనిల్ రావిపూడికి మంచి ఆ సక్సెస్ కంబ్యాక్ కాదు, సక్సెస్ కంటిన్యూ అవుతుంది.
కమ్బ్యాక్ సక్సెస్ కాదు, కంటిన్యూ అవుతుంది.
అనిల్ రావిపూడి గారు సంక్రాంతికి త్రీ బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు.
ఆయన ఏది పట్టినా కూడా బంగారం అయిపోతుంది అనిల్ రావిపూడి గారు.
అనిల్ రావిపూడి,
సో ఆయనకు ఒక మంచి ఇది ఉంది ఆ రైటింగ్స్ లో. సో ఒక మంచి హిట్.
ఈ అనిల్ రావిపూడి గారు మూడు బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు సంక్రాంతికి, F two, F three and Sankranti వస్తున్నాం. ఇది డబుల్ హ్యాట్రిక్ దారితీస్తుందా?
ఈసారి అనిల్ రావిపూడి గారు నాగార్జున గారితో చేస్తే చూడాలని అనుకుంటున్నాను.
నాగార్జున గారితో, బాలకృష్ణ గారితో చూడాలనుకుంటున్నాను.
ఎందుకంటే మహేష్ బాబు చేశారు ఆల్రెడీ భగవంత్ కేసరి
చేసిందా భగవంత్ కేసరి?
అవునా? నేను
ఆ
భగవంత్ కేసరి అదే జననాయక్.
చూడలేదే, నేను చూడలేదు ఆ సినిమా అయితే.
చేశారు. భగవంత్ కేసరి సినిమాని ఈ రోజు తమిళ్లో సినిమా రిలీజ్ చేశారు జననాయక్, బ్యాలెన్స్ ఉంది.
సో నాగార్జున గారు ఒక్కరితో చేయాలి, ఇంకా పవన్ కళ్యాణ్ తో చేస్తే ఇంకా బాగుంటది చిరంజీవి గారు.
ఆయనతో చేసేస్తే సంక్రాంతి ఆయన రాజకీయాలు ఉన్నారు కాబట్టి మరి తెలీదు.
ఓకే,
పవన్ కళ్యాణ్ గారు రాజమౌళి గారు కాంబినేషన్ పడితే చూడాలని ఎప్పటి నుంచో అనుకున్నా, అది ఇంకా ఐదేరట్లా.
అవునా? ఓకే,
సో నాకైతే ఈ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ గారు మంచి బ్లాక్ బస్టర్ కొట్టేశారు.
సినిమా ఓవరాల్ గా
చిరంజీవి గారికి ఐదు వందల కోట్ల పైన కలెక్ట్ చేస్తుంది సినిమా.
అవునా? Okay, thank you sir.